ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే వైకాపా నేతల నుంచి ప్రాణహాని ఉంది. సీఎం నివాసానికి వచ్చిన మహిళ, మీరు ఇక్కడ చూసుకోవచ్చు. వైకాపా నేతల నుంచి ప్రాణహాని ఉందంటూ ఓ బాధితురాలు సీఎం చంద్రబాబు నివాసానికి వచ్చారు. దీనిపై స్పందించిన నారా మంత్రి నారా లోకేష్ బాధితురాలికి న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. విశాఖ జిల్లా భీమిలికి చెందిన జి వెంకటలక్ష్మి స్థానిక వైకాపా నేత రమణ వద్ద రెండు వేల ఇరవై ఒకటి నుంచి పదిహేను లక్షల చిట్టీ కడుతూ వచ్చారని తెలిపింది. అయితే ఇటీవల తనను చిట్టి నగదు చెల్లించమని రమణను కోరగా తిరిగి అంటే తిరిగి చెల్లించకపోగా చంపేస్తానని బెదిరిస్తున్నారని ఆమె ఆరోపించింది. తాను పలువురితో చిట్టి కట్టించానని, వారంతా డబ్బు కట్టమని తనపై ఒత్తిడి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేసింది. రమణ మాత్రం డబ్బులు చెల్లించకపోగా గంజాయి బ్యాచ్తో తన కుమార్తెను చంపేస్తానని బెదిరిస్తూ ఉండడంతో భయంతో ఇంటి నుంచి పారిపోయినట్లు చెప్పారు. గత రెండు వారాల నుంచి వివిధ ప్రాంతాల్లో తలదాచుకుంటూ చివరికి సీఎం చంద్రబాబు నివాసానికి అయితే వచ్చారని తెలిపారు. విషయం తెలుసుకున్న మంత్రి లోకేష్ వెంకటలక్ష్మికి న్యాయం చేస్తానని హామీ ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా సంచలనం అయితే రేపుతూ ఉంది. చంద్రబాబు ఇంటికే వెళ్ళడం అయితే జరిగిందనమాట. సీఎం గారి ఇంటికి అయితే వెళ్ళడం అయితే జరిగింది. సో మమ్మల్ని కాపాడాలని చెప్పేసి, వైకాపా నేతల నుంచి కాపాడాలని చెప్పేసి అయితే వెళ్ళడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.